బట్టతలతో వరి అవుతున్నారా? Don't worry, Keha skin and hair clinic లో మోస్ట్ అడ్వాన్స్డ్ ఎఫ్యూఈ టెక్నాలజీతో మీ బట్టతలకి శాశ్వత పరిష్కారం.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ Raghupriya, astrologist, psychologist, life coach, motivational speaker. ఈరోజు మనము జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుందాము. ఇందులో భాగంగా ఈ మాసాన్ని మనము ఆషాఢ మాసం అంటాము. ఆషాఢ మాసము అంటే చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో, అంటే చంద్రమానం ప్రకారము చంద్రుడు సంచరించే నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. ఇప్పుడు చంద్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తుండగా ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. అయితే ఆషాఢ మాసాన్ని అందరూ దేనికి పనికిరాదు, ఆ ఆషాఢ మాసంలో మనం ఏ పనులు చేసుకోకూడదు అనే భావన అయితే ఉంది. అయితే ఈ మాసంలో మనము పూజలు వ్రతాలు చేసుకోవచ్చు, కానీ గృహప్రవేశాలు, ఉపనయనాలు, నామకరణాలు లాంటి శుభకార్యాలనైతే మనము చెయ్యము. అయితే ద్వాదశ రాశుల వారికి ఈ మాసంలో అనగా ఆషాఢము శ్రావణము కలగలిపిన ఈ మాసంలో ఎలా ఉండబోతోంది, స్త్రీలకు ఎలా ఉండబోతోంది, ఈ రాశిలో అంటే ఒక్కొక్క రాశిలో ఆ ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి, స్త్రీలకు, పురుషులకు, పిల్లలకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటున్నాను. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశిలో ఉండే స్త్రీల యొక్క ఆరోగ్యం చూసినట్టయితే థైరాయిడ్, ఊబకాయము, మానసిక ఒత్తిడి, ఆందోళన చాలా ఎక్కువగా కనబడుతోంది ఈ రాశిలో ఉండే వారికి. దీంతో పాటు మానసిక అలసట, అస్పష్టత వల్ల విపరీతమైన భావాలు, అంటే మీకు ఒక క్లారిటీ లేకపోవడము, ఏ విషయంలోనైనా సరే ఒక క్లారిటీ లేకపోవడం వల్ల మానసిక ఆందోళనతోనూ అనవసరమైన ఆలోచనలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో ప్రతి స్త్రీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే శరీరంలో వేడి ఎక్కువగా ఉండడం వల్ల తలనొప్పి, ఆకలి లేకపోవడము, ఇవి చాలా ప్రమాదకరము. చాలా జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు ఆ జాగ్రత్తలు కూడా నేను చెప్తున్నాను. మీరేం చేస్తారంటే లవంగము, అంటే పొద్దున్నే లవంగము యాలకలతో కలిపిన తులసి వేసిన టీ తాగితే కనుక చాలా చాలా వరకు సమస్యలు తీరిపోయే అవకాశం కనబడుతోంది. ఈ ఉపాయాన్ని తప్పనిసరిగా పాటించండి. దీంతో పాటు ఏం చేస్తారంటే ఫోన్ కానీ లేదా టీవీ స్క్రీన్ కానీ కొంత టైం తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి. దాని రేడియేషన్ వల్ల కూడా స్త్రీలకు తొందరగా అటాక్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఆ రేడియేషన్ ఎఫెక్ట్ దాన్ని కొంచెం తగ్గించుకున్నట్టయితే కనుక ఆరోగ్యంగా ఉండే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు నిద్ర ఎక్కువ సమయం పోయేలాగా చేయండి. అంటే ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నిద్ర తీసుకోవడంతో పాటు ఎర్లీగా నిద్రపోయే అవకాశము, అంటే పది పదిన్నర మ్యాక్సిమం ఆ సమయం నుంచి తెల్లవారి ఐదు వరకు ఈ సమయాన్ని కనుక మీరు పాటించినట్టయితే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, మనసుకు సంబంధించి కానీ, బుర్రకు సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోయే అవకాశం కనబడుతోంది. ఇవి పాటించుకోండి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక పోటీ పరీక్షలకు మంచి ఫలితాలు వస్తాయి. వాక్చాతుర్యంతో మీరిచ్చే స్పీచెస్ ఏవైనా ఇచ్చినట్టయితే కనుక దాంతో మీరు అవకాశాలు పొందేది కనబడుతోంది. ప్రాజెక్ట్ లో ఏదైనా సాంకేతికంగా ఏవైనా రెక్టిఫికేషన్స్ చేయాలనుకుంటే మీ యొక్క ఉపాధ్యాయుల యొక్క సహాయ సహకారాలు తీసుకుని ఆ ప్రాజెక్ట్స్ పర్ఫెక్ట్ గా చేసి మీరు కనుక సమర్పించినట్టయితే, అంటే మీరు ఎవరికైతే సబ్మిట్ చేయాలో వాళ్ళకి సబ్మిట్ చేసినట్టయితే అవకాశాలు వచ్చి ఇది కనబడుతోంది. విదేశాల కోసం ప్రయత్నాలు ఎవరైనా చేయాలని అనుకుంటే ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక ప్రయత్నాలు చేసుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక వాణిజ్య రంగము, మీడియా రంగము, విద్యా రంగాలలో ఉన్న ఉద్యోగస్తులకు విశేషమైన డెవలప్మెంట్ కనబడుతోంది ఇక్కడ. అంటే ఆదాయ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, లేదా మీ ప్యాకేజ్ పరంగా కావచ్చు, ఇక్కడ మీకు చాలా ఫాస్ట్గా మీరు ఊహించినంత స్థాయిలో డెవలప్మెంట్తో పాటు ధనం కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. సహచరులతో చిన్న చిన్న మాటల వల్ల మీరు మానసికంగా ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. దాన్ని జస్ట్ లైట్ తీసుకోండి. మీతో పాటు పనిచేసే వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టయితే నవ్వుతూ కొట్టిపారేయండి, కానీ దాన్ని మీరు మనసులోకి తీసుకునే ప్రయత్నం చేసుకుంటే దానివల్ల బాధ మీకే ఉంటుంది. కాబట్టి ఈ చిన్న ఉపాయాన్ని ఇక్కడ ఉద్యోగస్తులు ప్రతి ఒక్కళ్ళు పాటించుకోండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక చిన్న స్థాయి పబ్లిషింగ్ లోను, ప్రింటింగ్, డిజిటల్ మార్కెటింగ్ లో ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి లాభదాయకంగా ఉండబోతోంది. పెట్టుబడులకు కూడా ఈ సమయం చక్కని సమయము, ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే కొనుగోళ్లు అమ్మకాళ్ళ విషయంలో అనిశ్చిత, అంటే ఒక స్టేబిలిటీ లేదు కాబట్టి, డైలమాలో ఉంది కాబట్టి ఈ ఏదైనా కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా అది ఆస్తులు కావచ్చు, ప్రాపర్టీస్ కావచ్చు, లేదా అంటే కనుక మీ యంత్రాలు కావచ్చు, లేదా అంటే మీ యొక్క బిజినెస్ కావచ్చు, ఏదైనా సరే అమ్మకానికి పెట్టినా కొనుక్కోవడానికి తీసుకున్నా కానీ ఆ జాగ్రత్తలు తీసుకుని చేసుకోండి. డబ్బుకు సంబంధించిన నిల్వల విషయంలో, డాక్యుమెంట్స్ ను దాచుకోవడం విషయంలో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. కొంత మిస్ అయ్యే అవకాశాలు కూడా ఇక్కడ కనబడుతున్నాయి. ఈ విషయంలో ఆ అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధారిత వ్యవసాయాన్ని చేసినట్టయితే కనుక జెనెటిక్ విత్తనాల మీద శ్రద్ధ పెట్టండి, ఆసక్తి చూపండి. అలాంటి వ్యవసాయ సాగు పద్ధతులను మీరు అలవాటు చేసుకోండి. అయితే ప్రాచీన పద్ధతుల కంటే, అంటే పూర్వం గతంలో చేసే ఆ వ్యవసాయ పద్ధతుల కన్నా ఆధునిక పద్ధతుల మీద లేటెస్ట్ టెక్నాలజీ కనుక మీరు మీ వ్యవసాయ రంగంలో కనుక ఉపయోగించినట్టయితే ఎక్కువ పంట, ఎక్కువ రాబడి వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రతి ఒక్క రైతు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీ మాటకు ప్రజల్లో ఆ ప్రాచుర్యం పొంది ఒక గౌరవము, ఒక స్థానము ప్రజల గుండెల్లో ఏర్పరచుకునే అవకాశం ఈ రాశిలో ఉండే రాజకీయ నాయకులకు కనబడుతోంది. అయితే మిత్రవర్గంలో మీ అభిప్రాయాలు కొంతమంది యాక్సెప్ట్ చేయవచ్చు, మరి కొంతమంది రిజెక్ట్ చేసి మిమ్మల్ని అవమానపరిచే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వాతావరణ పరంగా చూసుకున్నట్టయితే కనుక కాసేపు వేడిగాను, కాసేపు చల్లగాను, తేమగాను ఉండి వర్షం కొంతసేపు, వేడి కొంతసేపు, ఇలాగా ఆ మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి వాతావరణంలో. దానివల్ల వచ్చే వ్యాధులు ఆ జలుబుకు సంబంధించి, శ్వాసకోశలకు సంబంధించినటువంటి అంటే లంగ్స్ పరంగా ఇబ్బందులు కలిగే అవకాశం కనబడుతోంది. దానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణాల పట్ల మాత్రము విపరీతమైన జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా తప్పదు మేము వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి ఆ ప్రికాషన్స్ తీసుకుని అప్పుడు ప్రయాణాలు చేసేందుకు ఉపక్రమించండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక అన్నదమ్ముల మధ్య విభేదాలు లేకుండా చూసుకోవాలి. లేదు అంటే కనుక అన్నదమ్ములు విడిపోయే పరిస్థితి ఇక్కడ ఎక్కువగా కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే అత్తవారింటి పరిస్థితులు ఈ రాశిలో స్త్రీలు కానీ పురుషులు కానీ ఉన్నట్టయితే, అంటే స్త్రీలకి పురుషులకి సంబంధించి అత్తవారింట ఎటువంటి ఇబ్బందులైనా ఉన్నట్టయితే కనుక అవి సమసిపోయి పరిష్కార మార్గానికి వచ్చే అవకాశం ఈ సమయంలో కనబడుతోంది. పిల్లల చదువు మీద మీరు ఖర్చులు ఎక్కువగా పెట్టవలసిన అవసరము ఈ మాసంలో గోచరిస్తోంది. కానీ అప్పుడు దేనికి ఎంత ఖర్చు పెట్టాలి అనే ఒక ప్రణాళిక వేసుకుని అనవసరమైన ఖర్చులు జాబితాలోంచి తీసేసి అవసరమైన ఖర్చులు మాత్రమే మీ పిల్లల మీద పెట్టే ప్రయత్నం చేసుకోండి. తరువాత ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పరిహారము బుధవారం రోజు ఓం బుం బుధాయ నమః అంటే మనకి ఈ మాసంలో వచ్చే ప్రతి బుధవారం రోజు ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు మాత్రమే చాలు జపించుకున్నట్టయితే బుధగ్రహానికి సంబంధించిన గోచార రీత్యా ఏవైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోయే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా ఈ అంటే ప్రతి గురువారము మీరు ఆకుపచ్చని వస్త్రాలను తప్పనిసరిగా ధరించినట్టయితే ఏ కార్యం నిమిత్తంగా వెళ్ళినా లేదా అంటే ఏ పని మీద వెళ్ళినా ఆకుపచ్చ వస్త్రాలు ధరించి వెళ్ళినట్టయితే కనుక శుభ ఫలితాలతో ఇంటికి తిరిగి వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే పిల్లలకు చదువు విషయంలో కానీ వారి యొక్క ఆ ఆరోగ్యం పట్ల కానీ జాగ్రత్తలు కొంచెం తీసుకునే ప్రయత్నం ఈ రాశిలో ఉండేవారు చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, టిప్స్. నమస్తే.